నమస్తే. సెప్టెంబర్ నెలలో రాశి ఫలాలు ద్వాదశ రాశి వాళ్ళకి కూడా ఏ రకంగా ఉండబోతోంది అనేది తెలుసుకుందాము మరి. అయితే సెప్టెంబర్ నెలలో మనకి గ్రహాలన్నీ కూడా ఏ రకంగా సంచరిస్తున్నాయి, ఏ రకంగా వాటి యొక్క సంచారం యొక్క ఫలితాలు మా 12 రాశుల వాళ్ళకి కూడా ఏ ఏ క్షేత్రాల్లో, అంటే ఏ డొమైన్స్లో, ఏ ఫంక్షన్స్లో లైఫ్లో మనకి అతి ముఖ్యమైనవి అయిన career, finances, marriage, love and then health, ఇటువంటి డొమైన్స్లో మీ అందరికీ కూడా ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది ఈ వీడియోలో చక్కగా తెలుసుకుందాం. మొట్టమొదట ఈ నెలలో జరిగే గోచార రీత్యా ట్రాన్సిషన్స్ కనుక చూసుకున్నట్లయితే కుజ భగవానుడు సెప్టెంబర్ 13వ తారీఖు ఆయన కన్య నుంచి తులకి వెళ్ళడం జరుగుతోంది. అలాగే శుక్ర భగవానుడు సెప్టెంబర్ 15వ తారీఖు ఆయన సింహానికి వెళ్ళడం జరుగుతోంది కర్కాటక రాశి నుంచి. 30వ తారీఖు ఆగస్టు 30న బుధ భగవానుడు ఆయన సింహరాశిలోకి, అంటే కేతుతో పాటు సింహరాశిలోకి వెళ్ళడం జరుగుతోంది. అంటే బుధ శుక్రుల యొక్క కలయిక సింహంలో జరగబోతోంది. ఇలా ఇది మాట్లాడుకుంటూ ఉండగానే రవి భగవానుడు కూడా సింహరాశిలోనే ప్రస్తుతానికి సంచరించడం కూడా జరుగుతోంది. సెప్టెంబర్ 15, 16, 17 ఆ ప్రాంతాల్లో ఆయన కూడా ముందుకు వెళ్ళిపోతారు, కన్యకలోకి వెళ్ళిపోతారు. అయితే ముఖ్యమైన గోచారాలు ఇవి. చంద్రభగవానుడు అంటారా ప్రతి 2.5 రోజులకి ఆయన రాశి మారుతూనే ఉంటారు కాబట్టి ఇబ్బంది లేదు. తర్వాత బుధ, రవి, శుక్రుల, కుజ యొక్క కలయికలు మాత్రం మార్పులు చేర్పులు మాత్రం ఉన్నాయి. గురు భగవానుడు, శని, రాహుకేతువుల యొక్క మార్పులు అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఏమీ లేవు. మనం చెప్పుకున్న విధంగానే వాళ్ళు ఆ గ్రహాల్లో ఆ గృహాల్లోనే ఇంకా ఉండడం జరుగుతుంది. నమస్తే. కన్యారాశి వారికి సెప్టెంబర్ నెలలో ఏ రకంగా మీ మీ గ్రహాల యొక్క సంచార రీత్యా ఈ అతి ముఖ్యమైన డొమైన్స్ లైఫ్లో, అంటే మన కెరియర్, ఎడ్యుకేషన్, బిజినెస్, ప్రేమ వ్యవహారాలు, marriage, self, health, personality, aura, ఇవన్నీ కూడా ఏ రకంగా ఉండబోతాయో తెలుసుకుందామా మరి. మీ రాశి యొక్క లార్డ్ వచ్చి బుధ భగవానుడు. బుధ భగవానుడు సింహంలోకి ఆగస్టు 30న కేతుతో కలుస్తున్నారు, రవిని కలుస్తున్నారు, శుక్రుడు కూడా అతి త్వరలో కలుస్తారు. ఈ సంచార రీత్యా మీకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మీ రాశి యొక్క లార్డ్ సింహంలోకి రావడం మీకు 12వ స్థానంలో గోచారం అవుతుంది. ఇక్కడ ఏముందంటే కాస్త గజిబిజిగా ఉండే టైం అని చెప్పాలి. ఆలోచన రావడం, రాకపోవడం, దాన్ని బయట పెట్టకపోవడం, సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవడం ఈ నెల రోజులు కూడా ఆగస్టు 30 నుంచి ఇంచుమించు అంటే ఒక రకంగా 50% అని చెప్పొచ్చు. ఓ రకంగా మంచి ఐడియాస్ వస్తాయి, అవి ఇంప్లిమెంట్ అవ్వవు, కేతు ఉన్నారు కాబట్టి అక్కడే. బట్ ఐడియాస్ వస్తున్నాయా, ఇది కరెక్టా కాదా అని సెకండ్ ఒపీనియన్ తీసుకోవడం, సెకండ్ ఒపీనియన్ తీసుకున్నా సరే లేకపోవడం. సింపుల్గా చెప్తాను, తండ్రుల యొక్క సపోర్ట్ ఎక్కువగా తీసుకోండి. తండ్రి ఫిగర్స్, గాడ్ ఫాదర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్. ఎవరికైనా మీ మీ ఫాదర్స్తో కొంచెం దూరాలు ఏర్పడి అటువంటివి ఏమైనా ఉంటే దయుంచి వాళ్ళతో బంధాల్ని పెంచుకుని మళ్ళీ వాళ్ళతో చక్కగా సవినయంగా ప్రేమపూర్వకంగా వ్యవహరించడానికి వీలుంటే మనమే దిగి క్షమాపణ అడిగితే ఎటువంటి నష్టం లేదు కాబట్టి చాలా చక్కగా చేసుకోండి, సంపూర్ణంగా మంచి జరుగుతూ ఉంటుంది. లేదు తండ్రులు ఎవరికైనా సరే నారాయణుడి సేవలోకి కనుక వెళ్ళినట్లయితే అటువంటి వాళ్ళు మీ జీవితంలో మీకు తండ్రి పరంగా మీరు ఆ స్థానాన్ని ఇంకెవరికన్నా ఇచ్చి ఉన్నట్లయితే వాళ్ళతో మీరు వ్యవహరించడం, వాళ్ళతో చర్చలకి వెళ్ళడం లాంటివి చేసినట్లయితే సంపూర్ణంగా మంచి జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మీకు నిర్ణయాలు ఏమీ కూడా నిర్ణయాలు తీసుకోలేకపోవడం, దాని వల్ల ఇద్దరు చెడగొట్టుకోవడం, స్ట్రెస్, యాంగ్జైటీ ఉండడం అలాంటివి చేయకండి. అలాంటి వాటిలతో వచ్చే రోగాలే తప్ప ఇంకా వేరే రకంగా ఎటువంటి శారీరక బాధలు రావు. వస్తే మహా అయితే కాస్త హెడేక్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి, నరాలు నొప్పి, లేకపోతే షోల్డర్ బ్లేడ్ క్యాచ్, భుజాలు పట్టేయడం, నిద్రలో తల పట్టడం లాంటివి జరుగుతూ ఉంటాయి. దిండు అవి చాలా చక్కగా చెక్ చేసుకోండి, సరిపోతూ ఉంటుంది. తర్వాత make sure you're eating something green every single day. అంటే ఏ పరంగా అయినా సరే గ్రీన్ కలర్ ఎక్కువగా తీసుకుంటే, అంటే కూరలో కొత్తిమీర కరివేపాకు వేస్తారు కాబట్టి అదే కాస్త ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. లేకపోతే పచ్చిమిర్చి లాంటివి కూడా వాడుకుంటే గ్రీన్ కలర్ సరిపోతుంది. మీకు ఎడ్యుకేషనల్ లవ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే కన్యా వాళ్ళకి శని భగవానుడు అవుతారు పంచమాధిపతి. ఇక్కడ శని భగవానుడు మీకు సప్తమ స్థానంలో గోచరించడం, రెట్రోలో గోచరిస్తున్నారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఎడ్యుకేషనల్ పరంగా, స్కిల్ సెట్ పరంగా మీకు రెట్రోలో ఉన్నారు కాబట్టి ఆయన ఇక్కడ ఏంటంటే మీకు చాలా స్లో అయిపోతుంది, ఏదైనా సరే స్లో అయిపోతుంది. స్కిల్స్ పరంగా ముందుకు వెళ్ళలేరు, ఏదైనా అప్గ్రేడేషన్ చేసుకోవాలన్నా దానిలో ముందుకు వెళ్ళలేరు. ప్రేమ వ్యవహారాల్లో కూడా కాస్త నిదానంగా బ్రేకులు పడతాయి, ఏది ముందుకు వెళ్ళనట్టుగా అనిపిస్తుంది. వెయిట్, నవంబర్ 30 తర్వాత అన్నీ ముందుకెళ్తే ఇబ్బంది అంటూ ఏం లేదు. ఓ రకంగా నవంబర్ 15 నుంచి ముందుకు వెళ్ళడానికి సంపూర్ణ అవకాశాలు ఉంటాయి. అప్పటి వరకు ఇంతేనా madhavi మాగతి, ఇంతే నేను నన్ను స్లోగా ఉంటుంది, నెమ్మదిగా వ్యవహరించండి, అభిమానంగా ప్రేమపూర్వకంగా వ్యవహరించండి. నెమ్మదిగా చేస్తే ఏదైనా సరే చాలా లాంగ్ టర్మ్ రిజల్ట్స్ బాగుంటాయి. తర్వాత వైవాహిక జీవితాన్ని కనుక చూసుకున్నట్లయితే సప్తమాధిపతి మీకు గురు భగవానుడు అవుతారు కాబట్టి, గురు భగవానుడు మీకు దశమ స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి ఇక్కడ మీ మీ జీవిత భాగస్వామి ఉద్యోగరీత్యా దూరం అవ్వడం కానివ్వండి, ఉద్యోగరీత్యా వేరే ప్రాంతాలకి బదిలీలు అవ్వడం కానివ్వండి, వేరే ప్రాంతాలకి వాళ్ళు ఇక్కడ బాగా మీటింగులకనో లేకపోతే కాన్ఫరెన్సులకనో లేకపోతే ఇంకేంటో మరోటో ట్రైనింగ్లో వర్క్షాప్లో ఏదో ఒకటి వాటికనో వెళ్ళడం కానివ్వండి, తాత్కాలిక దూరాలు ఉండడం కానివ్వండి, ఇలాంటివి ఇక్కడ జరగడానికి అవకాశాలు ఉంటూ ఉంటాయి. మళ్ళీ మీ చార్ట్స్లో గురువు ఎలా ఉన్నారు అది కూడా ఇంపార్టెంటే. అందరూ కన్యా వాళ్ళ పార్ట్నర్లు అందరూ వెళ్ళిపోతారా? వెళ్ళరు. మీ మీ జన్మజాతక రీత్యా మీ మీ గురు స్థానాలు ఎలా ఉన్నాయి, యోగించే స్థానాల్లో ఉన్నాయా, వేరే రకంగా ఉన్నాయా, అవన్నీ కూడా ఇంపార్టెంటే, అంతేనా? సో ఆ రకంగా ఉండాలి, కంగారు ఏం లేదు. అయితే ఇక్కడ కెరీర్ అండ్ బిజినెస్ పరంగా చూసుకున్నట్లయితే నవమ దశమాధిపతులు మీకు శుక్ర భగవానుడు బుధ భగవానుడు అవుతారు కాబట్టి 12వ స్థానంలో వ్యవహరిస్తున్న శుక్రబుధులు ఇక్కడ అనవసరమైన నిర్ణయాలు, తొందరపాటు నిర్ణయాలు, గబుక్కుని ఒక మాట అనడాలు, జనరల్గా ఫీమేల్ బాసులు, female coworkers, female peers, female team members వీళ్ళతో సబార్డినేట్స్ జాగ్రత్త. పొరపాటును కూడా మాట ఫాల్ అవుట్ అవ్వడం, ఒక చిన్న ఆర్గ్యుమెంట్, ఒక చిన్న ఫైట్, ఏదైనా ఒక చిన్న మాట అనడం అలాంటివి చేయకండి. వీలున్నంత వరకు చాలా చక్కగా అభిమానంగానే వ్యవహరించడానికి సంపూర్ణంగా ట్రై చేయండి. మంచి జరుగుతానికి అవకాశాలు ఉంటూ ఉంటాయి. తొందరపాటు నిర్ణయాలు వద్దు. అనవసరమైన ఖర్చులు బాగా చేస్తారు ఈ టైంలో కన్యారాశి వాళ్ళు, చాలా చేస్తారు. అంటే ఊరికినే అవసరం లేకుండా కొనడం కానివ్వండి, ఏదైనా సరే ఆలోచన లేకుండా కొనడం, ఆలోచన లేకుండా బట్టలు కొనడం, లగ్జరీ ఐటమ్స్ కొనడం, కంఫర్ట్కి కొనడం, ఇది కూడా ఉంటే బాగుండు, అది కూడా ఉంటే బాగుండు, ఇది కూడా ఉంటే బాగుండు. సెప్టెంబర్ 15 దగ్గర దగ్గరలో అయ్యో ఇంత డబ్బులు వేస్ట్ చేసాము, ఇది కొనకుండా ఉంటే బాగుండని అప్పుడు ఫ్యామిలీ మెంబర్స్తో పోట్లాడడం లాంటివి జరుగుతూ ఉంటాయి. సో అవి చేయకుండా ఉండండి. ఖచ్చితంగా మంచి జరుగుతానికి అవకాశాలు ఉంటాయి. ఒక రకంగా కెరీర్ అండ్ బిజినెస్ పరంగా కూడా అనవసరమైన గ్యాడ్జెట్స్ కొనడం, ల్యాప్టాప్స్ కొనడం, ఫోన్లు కొనడం, ఎలక్ట్రానిక్ డివైజెస్ మీద ఖర్చు పెట్టడం, కంఫర్ట్ ఐటమ్స్ మీద కొనడం కెరీర్ అండ్ బిజినెస్ కోసం అటువంటివి కూడా ఇక్కడ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. Wait out if you can wait out until September 15th. September 15 దాటిన తర్వాత నిజంగా అది అవసరం ఉంటే అప్పుడు కొనుక్కుందరు. ఏదైనా ఆపర్చునిటీ వచ్చినా సరే అప్పటిదాకా మారకండి. సెప్టెంబర్ 15 తర్వాత మారితేనే మంచి జరుగుతుంటుంది. శుభం భూయాత్.